సార్ నమస్తే నమస్తే నమస్తే.
వరకే సార్.
ఏమంటాయి మీరండి గుర్తుపట్టారా?
ఆ, ఆ, అవునవును.
మీ పెట్టాలండి. ఏమండి నిన్న ఏం జరిగిందో మీకు తెలుసా అండి?
ఆ,
కొద్దిగా సౌండ్. నిన్న ఏం జరిగిందంటే, నేను కాశ్మీర్లో కాఫీ తాగుతున్నానండి.
ఏం జరిగిందండి? ఆ, కాశ్మీర్లో కాఫీ తాగుతున్నారా?
వెంటనే ఆకలేసింది, ఇటలీలోకి వెళ్ళి ఇడ్లీ తిన్నాను.
ఆ, ఇడ్లీలో ఇడ్లీ తిన్నారు.
ఆ అక్కడి నుంచి జర్మనీలోకి వెళ్ళి జైంట్ వీల్ మీద ఆటాడుతుంటే వెంటనే సిమ్ము లేని నా ఫోన్కి ఫోన్ వచ్చిందండి.
ఆ, ఆ, ఆడుతుంటే సిమ్ములేని ఫోన్కి ఫోన్ వచ్చింది.
ఆ వచ్చేసి ఇక్కడ సూర్యలంక బీచ్ దగ్గర బ్రహ్మాండంగా ఇక్కడ రోటరీ క్లబ్ వారి సమ్మేళన కార్యక్రమం జరుగుతుందండి.
ఆహా, ఆ, బీచ్ దగ్గర ఆహా
అందులో మీరు చీఫ్ గెస్ట్ గా రావాలని పిలిచారండి.
అన్నారు.
ఆ చీఫ్ గెస్ట్ గా రమ్మంటే ఏమంటే నేను చీఫ్ గెస్ట్ గా అయితే రాలేనండి, దానికి చాలా మంది పెద్దలు ఉన్నారండి, నేను మామూలుగా వస్తానని అని చెప్పానండి.
చీప్ గా నా వెహికల్ దక్కివా వెహికల్
ఆ చెప్పంగానే వారు ఏం చేశారు, నన్ను అర్జెంట్గా ఇక్కడికి సూర్యలంక బీచ్ దగ్గర వచ్చేయమన్నారండి.
వచ్చేయమన్నారు.
నేను ఏం చేశానండి, వెంటనే బస్ స్టాండ్ లో ఉన్న నా హెలికాప్టర్ దగ్గరికి వెళ్ళి చూశానండి.
ఆహా, బస్టాండ్లో హెలికాప్టర్ చూశారు.
అవును, అలాగ నేను వెళ్ళినంటే ఆ హెలికాప్టర్ గాల్లోకి వెళ్ళిపోతుంది.
ఆహా, వెళ్ళిపోతుంది, ఎగిరిపోతుంది.
ఏం చేయాలో నాకు అర్థం కాలేదు.
కాగా
ఇక్కడ నేను రాకపోతే సందడి లేదండి, మీరు రావాల్సిందని చెప్పారు.
అవునవును,
అందుకనే గాల్లో వెళ్తున్న విమానాన్ని పరిగెత్తుకొని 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 దాన్ని రెక్క పట్టుకొని, ఇందాక సముద్రంలో పెద్ద శబ్దం వచ్చింది, మీరు విన్నారండి?
విమానాన్ని రెక్కలు పట్టుకొని. అవునండి, ఇదే పెద్ద శబ్దం వచ్చింది.
అందులో పడింది నేనేనండి.
నువ్వేనా?
అక్కడి నుంచి ఈదుకుంటూ ఈదుకుంటూ ఇక్కడికి వచ్చేసానండి.
అక్కడ ఏదో చేపలు పట్టాయనుకున్నానండి.
ఎందుకంటే నా గురించి చెప్పాలంటే చాలా ఉందండి.
ఆ చాలా ఉంది.
ఎందుకంటే మా తాతల పేరు చెప్తే ఈ దిశలు దిశలు దిశలన్నీ తెల్లారిపోతాయండి.
ఆ ఏంటి మీ తాతల పేరు చెప్తే దిశలు తెల్లారిపోతాయి, మరి మీ పేరు చెప్తే కాఫీ చల్లారిపోతాయి.
అవునండి, ఎలాకున్న కాపీ చల్లారిపోతండి. ఆ ఏమండోయ్, మా తాతల మిలిటరీలో శత్రువుల్ని పీకల్ని కరకర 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 కోసేశారండి.
ఫిల్టరు
ఏనుగు దంతాలు ఇరిచేశారండి, పులి చర్మాలు పీకేశారండి.
ఇరిచేశారు, పీకేశారు.
మా తాతలు మిలిటరీలో చాలా గొప్పగా పనిచేశారండి.
ఒరే ఒరే, ఏనుగు దంతాలు ఇరిచేస్తుంటే ఏనుగులు ఏం చేయలేదా?
ఆ
పులి చర్మాలు పీకుతుంటే ఏం చేయలేదా?
ఆ ఏమన్నా చేస్తాయని ఒరిజినల్ వాటి కాకుండా బొమ్మలు పీకేశారండి.
బొమ్మలు పీకేశారా?
అందుకనే మిలిటరీ నుంచి మా తాతయ్య గారిని పంపించేశారండి.
తోసేశారనమాట.
అందుకనే నేను బాగా కష్టపడి చదివి చాలా పెద్ద ఉద్యోగం చేయాలని నిర్ణయం చేసుకున్నానండి.
చదివే నేను కష్టపడి చదివావా?
అవునండి.
బాగా చదివావా?
అసలు నేను ఎక్కడ చదువుకున్నాను అనుకున్నారు?
ఎక్కడ చదివారు నాకు తెలుసు.
ఎక్కడండి?
చీరాల్లో చదివారు, బాపట్ల చదివారు, విజయవాడ.
లేదండి, కాదండి, కాదండి, అమెరికాలో చదివి వచ్చానండి.
మరి ఎక్కడ? బొబ్బరికేనా?
Yeah, that's all.
అది ఎక్కడ ఉందిరా బాబు?
పెద్ద పెద్ద వాళ్ళందరూ అనుమానం ఎక్కుతారు కదండి గన్నవరంలో.
అనుమానం కాదురా బాబు, అది విమానం.
ఆ విమానం ఎక్కెళ్ళి నేను అమెరికాలో పదేళ్ళు కష్టపడి ఒకే బెంచి మీద ఒకే మాస్టర్ గారి దగ్గర నించోకుండా కూర్చోకుండా నించోకుండా కూర్చోకుండా కష్టపడి చదివానండి.
ఏలే కష్టపడి నించోకుండా కూర్చోకుండా చదివావా?
అవునండి, నేను అవునండి
ఆ గొప్ప చదువు చదివాను మాట. అసలు చదివిన చదువు ఎన్నో తరగతి అండి?
నేను అమెరికాలో పది సంవత్సరాలు కష్టపడి చదివిన చదువు జిగ్ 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 రెండో తరగతి అండి.
రెండో తరగతి.
యా,
ఒరే చిన్న చిన్న పిల్లలు చదువుతున్నారు కదా, ఆరు ఏడు తరగతులు.
ఎందుకంటే నేను రెండు చదివానని ఇక్కడ ఎవరు నన్ను చీప్గా చూడటానికి వీలు లేదండి.
ఎందుకని
ఎందుకంటే ఒక్కసారిగా నేను ఇంగ్లీషు మాట్లాడటం మొదలు పెట్టానంటే ఆ ఇంగ్లీష్ వాళ్ళకు కూడా అర్థం కాదండి.
మొదలు అంత చెత్తగా మాట్లాడతావా?
లేదండి, ఇంగ్లీష్లో మీరు నన్ను ఏ ప్రశ్న అడిగినా నేను దానికి టకటక టకటక గొప్ప చెప్పకుండా సమాధానం చెప్పేస్తానండి,
నేను ఇంగ్లీష్లో ఏ ప్రశ్న చేస్తే సమాధానం చెప్తావు. అయితే మూడు ప్రశ్నలు వేస్తాను, ఇది అడగమంటావా?
చెప్పేస్తానండి. ఆ మూడు కాదు, మీరు ముప్పై మూడు అడిగినా టకటక చెప్తానండి.
అయితే మూడు అడుగుతాను.
అడగండి.
What is your name?
టకటక that's all.
What is your father name?
టకటక that's all your honour.
What is your mother name?
ఎన్నిసార్లు చెప్పాలన్నా అడిగి?
ఏంటండి టకటక అంటారు?
నేనేమన్నానండి?
ఏమన్నారు?
నేనేమన్నానండి?
ఏమన్నారండి?
మనవాళ్ళే చెప్పాలి.
ఆహా, ఇంగ్లీష్లో ఏదైనా టకటక చెప్తాను అన్నారు.
యా చూసావా, that generation వాళ్ళది, నాది ఒకటే జనరేషన్.
అంటే టకటప్ప ఒకటే అనమాట.
నీ జనరేషన్ కొద్దిగా తేడాగా ఉంది.
ఆ మొన్న మీ అత్తగారు ఊరు వెళ్ళారన్నారు కదా, ఏమైందండి?
ఒరేయ్, నేను ఇంగ్లీష్లో నీ వేడి టకటక చెప్తున్నాను కదా, ఆ టకటక తప్పిస్తే నాకేం రాదండి.
అర్థమైపోయిందండి.
అందుకని నన్ను చదువుకోవాలని మరి పంపించేశారండి.
పంపించేశారు.
మొన్నే నేను నాకు రీసెంట్గా డీసెంట్గా పెళ్ళయిందండి.
రీసెంట్గా పెళ్ళయిందా?
యా, నాకు పెళ్ళైన మొదటి సంవత్సరమే నేను మా అత్తగారింటికి వెళ్ళానండి.
పెళ్ళి అయితే ఏంటి విశేషాలు? మీ అత్తగారి ఇంటికి వెళ్ళారు.
పెళ్ళైన మొదటి సంవత్సరం మా అత్తగారింటికి వెళితే మా అత్తగారు నన్ను చూసి, గారెలు తింటావా అల్లుడ బూరెలు తింటావా, గారెలు తింటావా అల్లుడ బూరెలు తింటావా అని అడిగారండి.
వెళ్తే చూసి ఊర్లు తింటావా, ఊర్లు తింటావా? ఆహా,
గారెలు బూరెలు కావాలంటే ఇలాంటి ఏ ప్రోగ్రాంకి ఇలా పెట్టేస్తారండి. నాకు వద్దు, నాకు బుల్లి టీవీ కావాలని అడిగానండి.
బుల్లీడి టీవీ?
యా,
అది బుల్లీడి కాదు, ఎల్ఈడి టీవీ.
ఆ పెళ్ళైన మొదటి సంవత్సరం మా అత్తగారిని టీవీ కొనేమన్నానని మా అత్తగారు ఏం చేశారండి, వాళ్ళకున్న కొద్ది పొలం అమ్మేసి అల్లుడి కోసం నాకు ఒక పెద్ద టీవీ కొనిచ్చారు.
ఏం చేశారు? అమ్మేసి టీవీ కొనిచ్చారు.
అది గోడకి పెట్టి నొక్కుతున్నానండి.
ఆహా, గోడకి పెట్టి చెప్తున్నావా?
ఆ అలాగని మొదటి సంవత్సరం టీవీ పెట్టారని సంక్రాంతి పండగకి వెంటనే ఇంకో పండగ వచ్చేసింది.
గోడకి పెట్టారా? సంక్రాంతి తర్వాత వచ్చేది తెలుసా నీకు?
ఆ ఆ ఉగాది పండగకి వెళ్ళిపోయాను.
ఉగాది పండుగ వస్తుంది.
ఈసారి మా మామగారు బస్ స్టాండ్ దగ్గరికి వచ్చారు.
నాకు ఇది అర్థమైంది.
సైకిల్ కావాలా అల్లుడ రిక్షా కావాలా, సైకిల్ కావాలా అల్లుడ రిక్షా కావాలని అడిగాడు.
అల్లుడా రిక్షా కావాలా, ఎల్లు కావాలా? ఊరే రిక్షా చెప్తే డబ్బులు బాగా సంపాదించుకోవచ్చు.
సైకిల్ వద్దు, రిక్షా వద్దు, బైక్ కావాలి, చపాతీ బైక్ కావాలి అని అడిగానండి.
చపాతీ బైకా?
యా, ఆ అపాచి బైక్ పెట్టారు.
చపాతీ కదా అది, అపాచీ బైకు.
పెళ్ళైన ఫస్ట్ సంవత్సరమే సంక్రాంతి పండుగ టీవీ పెట్టారు, ఉగాది పండుగకి బైక్ పెట్టారని మళ్ళీ శివరాత్రికి ఇరవై రోజుల ముందు వెళ్ళిపోయాను పెళ్ళాం పిల్లలతో.
పెట్టారు. శివరాత్రికి వెళ్ళిపోయి మళ్ళీ ఈసారి నాకు అర్థమైంది.
అవునండి, ఈసారి మా మామగారు రాలేదు, మా అత్తగారు రాలేదు, మా బామ్మర్ది ఇద్దరు వచ్చి నాకు ఇంకా పెద్ద బహుమతి పెట్టారండి.
వచ్చి నాకు అర్థమైందండి.
ఏంటండి?
నీకు బట్టలు పెట్టుకోవడానికి విఐపి సూట్ కేసు పెట్టారా?
లేదు, పద్దాక వాళ్ళు వచ్చి ఇసుకిస్తున్నారని పక్కనే ఉన్న పోలీస్ స్టేషన్లో కేసు పెట్టారు.
కేసు పెట్టారు.
వాళ్ళ బాధపడలేక నేను ఎలాగ వచ్చానండి. అయినా సరే నాకు పెళ్ళయిందంటే మా ఆవిడ గారికి నేనంటే ఎంత ఇది ఎంత అది హడ.
ఇది అది
మా ఆవిడ గారు నన్ను చూస్తే గజ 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 వణికిపోద్దండి.
ఏమైందిరా? మీ ఆవిడ పేరు చెప్తే నీకు చేయగలుగుతుంది అక్కడ.
ఆ అది సరే కానీ మా ఆవిడ గారికి నేనంటే అంత ఇదండి.
దానికి నిదర్శనం ఏంటండి?
దీనికి నిదర్శనం ఏంటంటే మా ఆవిడ గారు ఎంత హైట్ ఉంటుందండి, మా ఆవిడకి ఎంత ఎంత అవార్డులు ఇచ్చానండి.
ఎంత అవార్డు ఎవరు ఇచ్చారు?
ఎవరు ఇచ్చారంటే ఎవరిని ఇస్తారని బాగా ఎదురు చూసి ఎదురు చూసి ఎదురు చూసి ఎవరు ఇవ్వట్లేదు, నేనే ఇచ్చేశానండి.
నాకు తెలుసు. మీరే మీరే ఇచ్చేసారా?
అవును, దానికి నిదర్శనానికి ఒక ఒక విషయం ఉందండి.
చాలా బాగుంది. చెప్పండి.
మా ఆవిడ గారు ఉత్తమ ఇల్లాలు మహాప్రతిభ అవడానికి కారణం ఏంటంటే, నేను ఏదైనా పని మీద బయటికి వెళితే తిరిగి ఇంటికి వచ్చేంత వరకు కూడా మా ఆవిడ గారు ఒక్క ముద్ద కూడా ఫోన్ చేయకుండా నా కోసం ఎదురు చూస్తూ కూర్చుంటుందండి.
వెళితే ఏంటంటే ఈ రోజుల్లో కూడా మీరు ఎక్కడికైనా బయటికి వెళ్తే మీరు వచ్చే వరకు ఫోన్ చేయకుండా ఎదురు చూస్తుంటుందా?
ఆ అవును, ఎందుకంటే పూర్వకాలంలో ఉండేవారండి, ఈ కాలంలో ఎలా ఉన్నారు తెలుసా?
ఉండేవారు. అలా
అందరు కాదండి, మా అక్క చెల్లెలు కొంతమంది ఏం చేస్తున్నారు తెలుసా?
ఏం చేస్తున్నారు?
పొద్దునగా భర్త గారు కష్టపడి ఇంటికి వచ్చి ఇంటికి వచ్చి భార్యమని అన్నం పెట్టమా తల్లి అంటే, తిరన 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 చిట్టెమ్మ మొగలి రేకులు, మొగలి రేకులు, ఆరనీకు మాని దీపో కార్తీక దీపో, చేరని నీ పాద దీపో కర్పూర దీపో.
ఏమంటారు? అరే నాటికలు మారిపోయినాయి. అవునండి, అది టీవీ సీరియల్ కదా.
ఇవన్నీ టీవీ సీరియల్ అండి. మా అక్క చెల్లెలు అందరికీ ఉదయం ఎనిమిది ఇంటికాంచి రాత్రి పన్నెండు దాకా ఇదే పని అండి.
అక్క చెల్లెలకి.
ఆ అందుకని ఈ రోజుల్లో ఎవరు భార్యలు భర్తలకు అన్నాలు పెట్టట్లా.
ఆహా,
ఇలాంటి ఈ రోజుల్లో కూడా నేను వచ్చేంత వరకు మా ఆవిడ ఒక్క ముద్ద కూడా ఫోన్ చేయకుండా మా ఇంటి ముందు అలా నా కోసం ఎదురు చూస్తూ కూర్చుంటుందండి.
ఒరే ఒరే ఒరే, వచ్చే నెల మా బామర్ది పెళ్లి చేద్దాం అనుకుంటున్నాను.
ఆ ఆహా ఆ
మీ ఆవిడని ఎలా కంట్రోల్ పెట్టావో చెప్తే మా బామర్ది కూడా చెప్తాను రా.
చెప్తావా? నేను వచ్చేంత వరకు మా ఆవిడ ఎందుకు ఫోన్ చేయదంటే నీ బామర్ది కోసం కాకపోయినా ఆ మూలంలో ఒక పెద్ద ఆయన ఉంటున్నాడు.
ఎందుకు వచ్చేది?
నేను మా ఆవిడని ఎలా కంట్రోల్లో పెట్టానో చెబితే ఇంటికి వెళ్ళి బామ్మగారిని పెడదాం అనుకుంటున్నాడు.
చెప్పు.
ఆయన కోసం అన్న చెప్తా.
ఇంటికెళ్ళి
ఆ మా ఆవిడని ఇంటికి వచ్చేంత వరకు ఎందుకు ఫోన్ చేయదంటే నేను ఇంటికి వెళ్ళాలి, వంట చేయాలి, మా ఆవిడ గారికి పెట్టాలండి బాబు.
ఏంటి ఇంటికెళ్ళి వంట చేయాలా?
అవునండి, అమ్మగారి కొట్టమంటారండి.
మీ ఆవిడ వంట రాదా?
మా అత్తగారు ఊరు ఎవరుకున్నారు?
ఏ ఊరు?
మా అత్తగారు ఊరు తూర్పు గోదావరి జిల్లా తుని.
తుని
మా అత్త పెద్ద గని సూర్యకాంత టైప్.
అంటే ఛాయాదేవి సూర్యకాంతం.
ఆ మా మామ మా వీధికి పట్టిన శని.
శని.
మా ఆవిడ పేరు నాగమణి.
ఏహా, ఏ ఏం పని?
అది మూడు పూట్ల తిని చెబుతుంది నాకు పని, అది వెరైటీ పని.
సరే కానీ మీకు ఆస్తులు ఏమున్నాయి నీ దొరగారు?
అవును, నాకు కావాలంటే చాలా ఆస్తులు ఉన్నాయండి. ఆకాశంలో అర్ధభాగం నాదేనండి, ఆ సముద్రం సగభాగం నాదండి.
ఆకాశం అర్ధ భాగం నీదే, సముద్రం కూడా నీదే.
నిన్నే కుక్క నాకిందని కేజీ బంగారం తీసుకెళ్లి బయట పడేశారండి.
అరే అరే అరే, వచ్చారు మీ ఊర్లో.
మా కోడి పిల్లకి నూకలు లేక ఇలాగ వచ్చారండి. అవునండి, మా ఊర్లో ఏం జరిగింది అనుకున్నారండి?
ఏ ఊర్లో?
ఈ పురాలు ఈ పురాలు దెబ్బరాలుకుంటే నా పురాలు పగిలిపోయినాయండి.
ఏంటి ఏ పురాలు ఏ పురాలు పుట్టిన ఆపురాలు పగిలిపోయినాయి. ఆహా, పెళ్లి జరుగుతుంది.
అందుకే మొన్న మా ఊర్లో పెళ్లి జరుగుతుందండి. పెళ్లిలో భోజనాలు ఏం పెట్టాలా ఏం పెట్టాలా ఏం పెట్టాలని ఆలోచిస్తే వంకాయ తింటే వంగిపోతున్నారండి, చిక్కుడుకాయ తింటే చిక్కిపోతున్నారు, మటన్ తింటే మటన్ అయిపోతున్నారండి.
ఆహా, చిక్కిపోతున్నారు. ఆహా,
అందుకనే లడై సార్లో వడై పప్పు కృష్ణాలు కలిపేసి పది మంది పెట్టారండి.
పెట్టారనమాట.
తిన్న తర్వాత నలుగురు బాగున్నారండి, పది మంది మంచాన్ని కలుసుకున్నారండి.
ఆహా, మంచాన్ని పడ్డారు.
ఇక్కడైతే అంబులెన్స్ సౌకర్యం కూడా ఉందండి, మా దగ్గర అక్కడ ఏమీ లేదండి, చాలా ఇబ్బంది పడిపోయారండి.
ఉంది అక్కడ లేదు. ఆహా, అదే మొన్న నీ కొడుకు పుట్టాడు కదా, నాకు చెప్పలేదట్రా బాబు.
ఆ ఆ ఒరే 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 అసలు నా కొడుకు ఎప్పుడు పుట్టాడు అనుకున్నావు?
ఎప్పుడు పుట్టాడు?
ఆదివారం అమావాస్య, జోరున వాన,
ఆదివారం అమావాస్య. ఓ, అమావాస్య వారం కూడా వస్తుంది అనమాట.
అర్ధరాత్రి పన్నెండు గంటల అరవై మూడు నిమిషాలు పుట్టాడు నా కొడుకు.
ఏంటంటే పన్నెండు గంటల అరవై మూడు నిమిషాల?
ఆ యా.
అరే గంట ఉండేది అరవై నిమిషాలే కదరా.
అవునండి.
ఆ,
మా అబ్బాయి ఇలా భూమి మీద పడినప్పుడు మూడు నిమిషాల సమయం ముందుకు దూసుకెళ్ళిపోయింది అంతే.
ఆ. అనమాట.
ఆ, అలా మా అబ్బాయి భూమి మీద పడ్డాడో లేదో మా ఊరంతా వెలుగొచ్చిందండి.
ఆ. అబ్బా, వెలుగు వచ్చిందంటే చక్కగా కరెంట్ వచ్చేసేసిందండి.
కాదండి.
ఏదో పెద్ద ఇంట్లో పెళ్లి జరుగుతూ చక్కగా లైట్లు పెట్టింటారు.
అది కూడా కాదండి.
మరి?
మా అబ్బాయి ఇలా భూమి మీద పడిన వెంటనే మా ఊరు చివరిన ఐదు వందల పాకలు తగలపడిపోయి అంటుకుపోయినాయండి.
ఆ. అనమాట.
మా అబ్బాయిని ఇక్కడ తెమ్మంటారండి?
ఇక్కడ చక్కగా కార్యక్రమం జరుగుతుంది, మీ జాతకుడు దేవతని.
వద్దంటారా?
ఆ.
అందుకనే మా వాడి కోసం నేను ఏం చేశానంటే బాగా ఆలోచించి ఒక మంచి జోలపాట పాడానండి.
ఏం చేశావు? జోలపాట?
యా.
మీ వాడికి ఏమైనా పేరు పెట్టావా?
మా వాడి పేరుకు ముందు జోలపాట పాడాను.
జోలపాట పాడావు.
జోలపాట ఎలా పాడతారండి అందరూ?
ఎలా పాడతారు?
నీకు తెలుసా?
ఆహా.
పాడు ఒకసారి, ఎలా పాడతారు?
ఎలా పాడతారండి? జోలతానందాన్ని పాడతారు.
ఓహోహో.
ఆహా.
అలా పాడితే ఇంకేమైనా ఉంటుందండి?
ఆ.
పిల్లలు రోడ్డుచుకుని పరిగెడతారు.
పరిగెడతారు.
జోలపాట ఎలా పాడాలంటే లేటెస్ట్ గా ఈనాడు చిన్న పిల్లలకి అందరూ నేర్చుకోండి.
ఎలా? ఆ. ఆహా.
జోలపాట ఎలా పాడాలంటే జోలపాటలో A R Rahman music, Devi Sri Prasad dance, ఈ రెండు కలిపి జోలపాట పాడాలి.
ఆ. music, dance, ఎలాగా?
ఎలాగంటే ముందుగా కుర్రోడిని తీసి, అమ్మలారు అందరూ వినండి, ముందుగా బాబుని కుర్రోడిని తీసి ఉయ్యాల్లో పడేయాలి.
ఆ. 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 ఉయ్యాల పడేయటం కదా, ఉయ్యాల పడుకోబెట్టాలి.
ఆ పడుకోబెట్టి అక్కడ టీవీ సీరియల్ పెట్టాలండి.
ఆ. పెట్టాలి.
ఏం దీపం?
ఏది? కార్తీక దీపం.
యా, ఆ కార్తీక దీపం సీరియల్లో డాక్టర్ బాబు వంటలక్క వాళ్ళిద్దరు కలుస్తారు కదా, అర్థం కావట్లేదు.
ఆ. ఆ, ఆ.
ఇక్కడ ఈ బొడ్డోడు పడుకోవట్లేదు.
పడుకోవట్లేదు.
అక్కడ కార్తీక్ బాబు అన్ను వంటలక్క కలుస్తారు కదా, అర్థం కావట్లా.
ఆ.
ఇక్కడ ఈ బొడ్డోడు పడుకోవట్లా.
పడుకోవట్లా.
అప్పుడు వాడంటే ఇలా గుడ్లు ఎర్రగా పెట్టి చూడాలి.
ఎర్రగా పెట్టి చూసి.
ఇలా చూసి ఇలా పాడాలి.
ఎలాగా?
జో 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 బచ్చోర్ నా కొడుకు హోయ్. జో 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 బచ్చోర్ నా కొడుకు హోయ్. కదిలేవంటే కళ్ళు చేస్తా, మెదిలేవంటే మళ్ళీ చేస్తా, పాలు అడిగేవా పలి పీకేస్తా. జో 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 జో.